నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తనుష్క గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అయితే అమ్మా, మీకోసం కొన్ని కమెంట్స్ వచ్చాయి. ఆ కమెంట్స్లో నుంచి నేను ఒకటి పిక్ చేసుకున్నా, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్ని మీతో పర్సనల్గా షేర్ చేసుకోవాలని చాలామంది అనుకుంటున్నారు.
ఓకే.
సో అందులో భాగంగా చాలా కమెంట్స్ వచ్చాయి. అందులో ఒక ఆవిడ లలిత గారు రాశారు. ఏమనంటే విపరీతమైన యాక్సిడెంట్స్ అవుతున్నాయంట గత కొన్ని రోజుల నుంచి.
ఓకే. ఓకే.
ఓకే, అంతకు ముందల్లా చాలా బాగున్న స్థితి సడన్గా ఏదో ఒకటి చిన్న చిన్నవో చిన్న చిన్నవో అవుతున్నాయి.
హ్మ్.
సో దీనికి అమ్మ పరిష్కారం ఏంటి? ఎందుకు ఇన్ని రోజులు బాగున్న నాకు ఇప్పుడు ఎందుకు ఇలా అవుతుంది అని అడుగుతున్నారు.
హ్మ్.
అయితే ఇక్కడ నాది కూడా ఒక ప్రశ్న ఉందమ్మా.
హ్మ్.
ఇక్కడ లలిత గారికనే కాదు, జనరల్గా అప్పటిదాకా బాగుంటాం, ఏముండదు, సడన్గా ఎందుకో తెలీదు చిన్న చిన్న యాక్సిడెంట్స్ కామన్గా చాలామందిలో అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
అసలు దానికి ఏమైనా గ్రహస్థితి మారిందని అనుకోవాలా? అసలు ఏంటి దీనికి సమస్యకి సొల్యూషన్ ఏంటి? అసలు సమస్య రావడానికి కారణం ఏంటి?
ఓకే. ఫస్టు సమస్యలు ఎందుకొస్తుందనేది మనం తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు చాలా చూసారంటే అసలు వాళ్ళు డ్రైవింగ్ అయితే బానే ఉంటుంది. మంచిగా ట్రావెల్ చేసినప్పుడు అసలు ఎన్నో ఇయర్స్‌గా వాళ్ళు అసలు ఆ ఫీల్డ్‌లో ఉంటారు. డ్రైవ్ చేసుకొని మంచిగా వెళ్ళి బానే ఉంటారు. బట్ అయితే కొన్ని నెలల నుంచి accident కంటిన్యూ అయితూ ఉంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళ చక్రం ప్రకారం సో, అది లగ్నానికి అసలు థర్డ్ హౌస్ అది జాతకంలో నెగెటివ్‌గా ఉన్నప్పుడు వాళ్ళ జాతక పరంగా కొన్ని దశల్లో థర్డ్ హౌస్ శత్రువు అయితాడు. ఇప్పుడు ఒకరు మిథున లగ్నంలో పుట్టారు. వాళ్ళకి చంద్రదశ జరుగుతుంది అనేటప్పుడు థర్డ్ హౌస్ ఎవరంటే సూర్యుడు. సూర్యుడు అప్పుడు శత్రువు అయితాడు. ఆ టైమింగ్‌లో ఏమైతుందంటే వాళ్ళకి అసలు ట్రావెలింగ్‌లో ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ. ఎంత వీళ్ళు పర్ఫెక్ట్ డ్రైవింగ్ ఉన్నా కానీ అసలు ఆపోజిట్‌లో వచ్చే వాళ్ళు సరిగా వస్తారా? లేదు. వీళ్ళ టైం బాగాలేకపోతే సో, అలా సమస్య జరుగుతది. అయితే accident అనేటప్పుడు కొన్ని జాతకాలకి శని వల్లని, తర్వాత జాతక రీతిగా లగ్నంలోంచి థర్డ్ లార్డ్ వల్లని, నెక్స్ట్ ఏందంటే కేతు వల్లని జరుగుతుంది మా. కానీ అప్పుడు ఏమైతుందంటే కొంతమంది చూసారంటే రాహు దశనో, కేతు దశ వచ్చినప్పుడు కొంచెం యాక్సిడెంట్లు ఎక్కువ అయితది వాళ్ళకి. సో, కంటిన్యూగా అయితూ ఉంటుంది. సరే ఇది వచ్చి మనం జాతకం చూడంగా అర్థమైతది. సో, ఇప్పుడు ఇంత ముందుగా చాలా బాగున్నామండి. ఇప్పుడుదా ఇలా అయింది. అసలు ఫస్ట్ ప్రశ్న చక్రంలో కూడా కనిపిస్తది. ఎయిత్ హౌస్‌లోని థర్డ్ హౌస్‌లో నెగెటివ్ ఉన్నప్పుడు వాళ్ళకి accident అయింది, ప్రాబ్లమ్ వచ్చింది ఈజీగా కనిపెట్టవచ్చు. సో, అక్కడ మనకు తెలిసిపోతది దీనివల్ల సమస్య వచ్చిందని. అయితే దీనికి రెమెడీ అనేటప్పుడు మనం వాళ్ళ వాళ్ళ జాతక చక్రం పరంగా చేయించే రెమెడీదా కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జాతక చక్రంలో ఏదో ఒక లగ్నంలో పుట్టి ఉంటారు. బట్ ఎవరికి రెగ్యులర్‌గా accident జరుగుతుంది ఇవి అప్పుడు వాళ్ళ జాతక చక్రం చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ లగ్నాన్ని పెట్టిదా మనం కనిపెట్టి వాళ్ళకి దానికి తగినట్టుగా రెమెడీ ఇవ్వాలి. ఇప్పుడు కామన్ రెమెడీ అంటే మనకు ఏమైతుంది, శని వల్ల అవుతుంది అని అనేటప్పుడు శనికి అధిదేవత ఆంజనేయ స్వామి. సో, ఆయన పూజ చేసుకోవచ్చు. లేదు అయితే ఇక్కడ కేతుకు అధిదేవత వినాయకుడు. సో, ఇవి రెండు పూజలు చేసుకోవచ్చు. ఎక్కువ వాళ్ళు కామన్‌గా remedies చేసుకోవాలనుకునే వాళ్ళు. కానీ వాళ్ళకి 100% రిజల్ట్ రావాలి. ఇలాంటి సమస్యల్లోంచి మేము బయటపడాలి. ఊరిక ఎప్పుడు ఎన్నోసార్లు ఇప్పుడు మా బాబుకే చూడండి 4 సార్లు accident అయింది. నా క్లయింట్ మొన్న కూడా చెప్పారు. అయ్యో! ఎందుకు ఇట్లా జరుగుతుందనేసి ఒకసారి జాతకం చూడాలని మేడం నేను మీ ప్రోగ్రామ్ చూశాను. అసలు చాలా మంచిగా కొన్ని విషయాలు మీరు చెప్పినప్పుడు మాకు అసలు అలానే మ్యాచ్ అయింది. అందుకే అపాయింట్మెంట్ తీసుకున్నామని. అక్కడ జాతకంలో తనకు చూస్తే ఏమైందంటే అసలు థర్డ్ హౌస్ అస్సలు బాగుండట్లేదు. సో, తర్వాత నేను చెప్పిన. అది కూడా తనకి ఎప్పట్లోంచో accident అట్లా అయితుంది ఏ విషయం అని నేనే చెప్పాను నేను. ఎందుకంటే తన జాతకం అనలైజ్ చేయంగా అర్థమైపోతది మనగా.
మీకు అర్థమైపోతుంది. అవును.
అట్లా మనం దానికి రెమెడీ ఇచ్చాము. మంచిగా అయ్యాడు.
అండ్ అలాగే ఎవిల్ I ఉంటుందమ్మా? అంటే నరదృష్టి, ఈ ఘోష వల్ల కూడా యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
ఆ! అంటే అది వచ్చి ఏమైతుందంటే వాళ్ళకి నరఘోషం అంటే ఇప్పుడు ఒక్కరి మీద అనేటప్పుడు వాళ్ళకి అప్పుడప్పుడు accident అయ్యేది అనేది కాదు. ఏదో ఒక్కసారి అయితది. కానీ జాతక పరంగానే వాళ్ళకి అసలు ఆ థర్డ్ లార్డ్ బాగా లేకపోతే ఆ దశ నడుస్తున్నప్పుడు, లేదా దానికి సంబంధించిన అంతర్దశ వచ్చినప్పుడు, లేకపోతే ఏలనా శని అప్పుడు. ఏలనా శనిలో చాలా మందికి accident అయి ఉన్నది. అసలు అది శని గ్రహం బాగాలేకపోతే అలా జరుగుతుంది. అయితే అది నరఘోషం వల్ల జరిగేదనేది కాదు. ఎప్పుడో ఒక్కసారి నరఘోషం వల్ల కూడా జరుగుతుంది. కానీ దానికంటే గ్రహాల వల్ల ఎక్కువ సమస్య ఉంటుంది.
అది రేర్. ఎస్. అసలు మన జాతకమే బాగుంటే నరఘోష ఉంటుందంటారా?
ఆ! నరఘోషం అయితే
మన జాతకం బాగున్నప్పుడు అది మన మీద ఇంపాక్ట్ చూపిస్తుందంటారా?
అంటే బాగున్నప్పుడు అంత తొందరగా వాళ్ళకి సమస్య రాదు.
సమస్య రాదు.
రాదు. ఎంతదా నరఘోషం ఎవరెవరికి వస్తుంది చూడండి. లగ్నంలో మాంది ఉన్నప్పుడు, వాళ్ళకి ఆరోగ్య స్థానం 6th హౌస్‌లో మాంది ఉన్నప్పుడు, లేదు 8th హౌస్‌లో మాంది ఉన్న జాతకానికి నరఘోషం అనేది ఎక్కువ ఉంటుంది. సో, అది మన జాతక రీతిగా వచ్చిన సమస్య. ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు ఉన్నారు. అందరికీ నరఘోషం అనేది రాదు. అసలు ఎవరో ఒకరికే మేజర్‌గా. ఇది కొన్ని అంటే ఇంట్లో మనం ఉన్నప్పుడు ఇండ్లు గురించి చూస్తే సో, అది నరఘోషం ఒకటి ఉంటది. ఎందుకంటే వీళ్ళు మంచి ఇల్లు కొనుక్కున్నారు చూడండి అని అట్లా నరఘోషం పెట్టేవాళ్ళు ఉంటారు కదా! నరఘోషం అట్లా కూడా వస్తాయి.
మరి ఓకే,
అది వచ్చి ఏమైతుందంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి వేరే ఏదేదో ఒక సమస్య వస్తది. ఒకే సమస్య అని కాదు.
కాదు, చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది దానికి.
వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు పెట్టి సరిపోతుందది. అట్లా.
ఓకే. అలాగే మరి ఇట్లా యాక్సిడెంట్స్ జాతకంలో అలాంటి స్థితి ఉంది, ఇట్లా యాక్సిడెంట్స్ అవుతుంది అన్న వాళ్ళకి ఒక పరిహారము అంటే ఏం చెప్తారు?
హ్మ్. ఓకే. ఇప్పుడు accident వచ్చి మనం మాక్సిమం చూస్తే శని వల్ల చెప్తున్నాం. శనికి అనేటప్పుడు అధిదేవత ఆంజనేయ స్వామి అని చెప్పాము. అది కాకుండా మనం కాలభైరవుడిని మొక్కవచ్చు. ఎందుకంటే మనకొచ్చి ఇప్పుడు శనికింట ఇక్కడ తన కంట్రోల్ చేసే శక్తి ఎవరికి ఉందంటే మరీ ఎక్కువ కాలభైరవుడికి ఉంది. సో, ఆయనకు పూజలు వచ్చి అష్టమి తిథిలో చేయవచ్చేమో. అంటే ఎప్పుడైనా కానీ భైరవుడికి అష్టమి తిథిలో చేస్తే అంత మంచిగా ఉంటుంది. అష్టమి అంటేనే 8వ తిథి. అందులో accident కూడా 8 గ్రహం బాగా లేకపోతే, లేదు శని గ్రహం బాగా లేకపోతే వస్తది. థర్డ్ హౌస్ బాగా లేకపోతే వస్తది. అప్పుడు ఏమైతుందంటే 8 అనేటప్పుడు ఒక నెగెటివ్ వైబ్రేషన్ అది. సో, అప్పుడు ఆయనకు ఎలా అంటే అష్టమి తిథిలో కానీ, లేదు శనివారం రోజుల్లో 6 నుంచి 7:30 టైమింగ్లో అసలు కొన్ని ఏమవుతుందంటే కులిగి కాలం ఉంటుంది. సో ఆ టైమింగ్లో కూడా ఆయనకు దీపం వెలిగించవచ్చు. అంటే భైరవ స్వామి టెంపుల్ వెళ్ళి చేయవచ్చు. చాలామందికి దగ్గర ఉంటే వెళ్ళొచ్చాము, లేకపోతే ఇంట్లో కూడా ఏం చేయవచ్చు అంటే మన ఇంట్లో విష్ణుమూర్తి ఫోటో ఉంటే కూడా పెట్టేసుకుని పర్టికులర్గా ఆ అష్టమి తిథిలో కూడా మొక్కవచ్చు.
టెంపుల్కి వెళ్ళి.
అష్టమి తిథిలో లేకపోతే శనివారం రోజు ఉదయం 6 నుంచి 7:30 మధ్యలో. అంటే చాలామంది టెంపుల్ దగ్గర ఉండదు, సో అదే ఒక సమస్య ఉంటుంది. ఒకవేళ ఉంటే వెళ్ళి దీపం వెలిగించేసి రావచ్చు. దీపం కూడా ఏంటంటే గుమ్మడికాయతో వెలిగిస్తే మంచిది.
ఓకే.
సో అది చాలా బాగుంటుంది. అలా accident రాకుండా ఉండ. ఇంకొకటి ఏంటంటే అష్టమి తిథి కాకుండా అమావాస్యలో వెలిగించవచ్చు. అది వచ్చి ఏమవుతుందంటే మీరు అన్నిటిగా ఎక్కువ సమస్యలు ఎప్పుడు రెగ్యులర్గానే accident జరుగుతూ ఉన్నాయి, ఏదో ఇష్యూస్ ఉంటానే ఉంది అనేటప్పుడు వాళ్ళు అమావాస్యలో మిడ్ నైట్ టైమింగ్లో వెలిగించవచ్చు. అది ఏంటంటే ఇంట్లోనే వెలిగించవచ్చు, కానీ గుమ్మడికాయ దీపం వెలిగించకూడదు. మామూలుగా ఏంటంటే దీపం వెలిగించేసి అగరబత్తి ముట్టించేసి ఫస్ట్ విష్ణుమూర్తి ఫోటోనో లేకపోతే అసలు స్వామివారి లక్ష్మీనరసింహస్వామి ఫోటో ఉంటేనో లేదా ఆంజనేయ స్వామి ఫోటో ఏదైనా ఉంటే కూడా పెట్టేసుకుని ఏంటంటే ఇంత నెగిటివ్ ఎఫెక్ట్ చాలా ఉంది కదా, ఇది తొలగిపోవాల స్వామి అని చెప్పి మొక్కుని సో అప్పుడు పూజలు చేసుకోవచ్చు. అది కూడా ఎందుకంటే మనకు ఆ టైమింగ్లో అమావాస్య టైం చాలా పవర్ఫుల్.
అమావాస్య అంటే పర్టికులర్ ఏదైనా ఒక టైం ఉంటుందమ్మా?
కొంత అంటే మనకు వచ్చి 11 to 12 మధ్యలో చేసుకోవచ్చు, అట్లా కూడా చేయవచ్చు.
ఓకే. ఆ ఫోటో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఏ రోజు కొనుక్కుంటే మంచిది అంటారు?
అది వచ్చి మామూలుగా వాళ్ళు బుధవారం కానీ అసలు శనివారం కూడా కొనుక్కోవచ్చు, ఏం తప్పులేదు.
ఎప్పుడు కొనుక్కోవచ్చు.
అంటే ఎక్కువ ఆంజనేయ స్వామికి విష్ణుమూర్తికి ఆ టైమింగ్లో అమావాస్య తిథిలో పెట్టవచ్చు. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు కలిసిన టైమింగ్లో ఏమవుతుందంటే కొంతమందికి అస్సలే ఎక్కువ మిడ్ నైట్లోనే హెల్త్ ఇష్యూ వస్తుంది. సో ఆ టైం నిద్రపోరు అసలు. అందుకే 11 to 12 మధ్యలో చేయవచ్చు, మరీ మిడ్ నైట్లో కాకపోయినా పర్వాలేదు, అలా చేసుకోవచ్చు.
ఓకే. ఎస్, చాలా చక్కటి పరిహారం అందించారమ్మా. Thank you so much. నమస్తే.
నమస్తే అండి.
ఎస్, చూసారు కదండి, మరి ఎందుకో అప్పటిదాకా బాగుంది స్థితి, ఎందుకో సడన్గా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. మరి లలిత గారు ఆవిడ సమస్యకి అడిగినట్టుగా ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా. సో లలిత గారు, మరి మీ ప్రశ్నకి సమాధానం దొరికిందని అనుకుంటూ మీ ద్వారా చాలామందికి కూడా చక్కటి పరిహారాలు వచ్చినందుకు thank you so much అండి మీకు కూడా. అండ్ మీ అందరికీ కూడా ఈ రెమెడీ ఖచ్చితంగా ఉపయోగపడుతుందని, ఆ సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మరో ప్రత్యేకమైన పరిహారంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే పర్సనల్గా ఒక్కసారి జాతకాన్ని పరిశీలన చేసుకుని దాని ద్వారా తగిన పరిహారాలు తీసుకుని అలాగే మన ఇంటి వాస్తుని కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాలి. తనుష్క గారి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.